నమస్కారం. అతి పెద్ద ప్రజాస్వామిక దేశంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఏటా ఛబ్బీస్ జనవరి గణతంత్ర దినోత్సవం మనం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అంటూ మనం వేడుక చేసుకోవటం పరిపాటి, జెండా వందనం చేయడము పరిపాటి. కానీ రాజ్యాంగం ఇచ్చిన స్ఫూర్తిని ఎంతవరకు మనం అమలు చేస్తున్నాము, ఆచరిస్తున్నాము? ఛబ్బీస్ జనవరి అనేది ఒక సామాన్యుడికి ఒక పండుగలాగా మాత్రమే. దాని వెనుకున్న అంతరార్థం, లోతుపాతులు నిజంగా వారికి తెలియదు. హుందా అయిన సామాజిక జీవితాన్ని ప్రజలకు అందించడం కోసం రూపొందించిందే రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ నేటి వ్యవస్థల్లో ఉన్న కీలకమైన బాధ్యులు అందరూ కూడా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడానికి పది అడుగులు ముందే ఉండడం అనేది రాజ్యాంగాన్ని పరిహసించడమే అవుతుంది. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల్ని తమ అవసరాలకు అనుగుణంగా తమ అవినీతికి వెన్నుదన్నుగా మార్చుకుంటూ రాజ్యాంగంలో ఉన్న లొసుగులని తమకి రక్షణ కవచాలుగా మార్చుకుంటున్న మేధావి వర్గానికి మాత్రమే రాజ్యాంగం అనేది ఈ రోజున కంచుకోటగా మారింది. అసలు రాజ్యాంగం ఏం చెప్పింది? సామాన్యుడు బతుకు బాగు చేయమంది, అందరికీ విద్యను అందించమంది, అందరికీ వైద్యాన్ని అందించమంది, అందరికీ ఒక గౌరవమైన సగౌరవమైన సామాజిక జీవనాన్ని అందించే గురుతర బాధ్యతను ప్రజాప్రతినిధుల భుజస్కంధాలపైన రాజ్యాంగం పెట్టింది. రాజకీయ వైరాలు, వ్యక్తిగత ద్వేషాలు వీటిని పరిరక్షించుకోవడం కోసము, వీటిని తమ కార్యసాధనలో ప్రతిఫలిస్తూ ఎదుటి వారిపై సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుతూ ఇది ఒక వ్యక్తిగత దొమ్మిగా మార్చేశారు. ప్రజాస్వామ్యం అనేది వ్యక్తిగత దొమ్మికి ఒక బరిగా మార్చేశారు. నిజంగా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నామా? రాజ్యాంగంలో ఇచ్చిన ప్రాథమిక హక్కులకి సంబంధించిన ప్రతి అంశాన్ని చిత్తశుద్ధితో అమలుపరుస్తున్నామా అనేది వ్యవస్థలో కీలకమైన వ్యక్తులుగా చలామణి అవుతున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా బూతులు తిట్టుకోవడం అనేది హుందాతనమా? ఒక ప్రభుత్వాన్ని కూలదోయటము, ఒక ప్రభుత్వాన్ని నిలబెట్టడము ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, వారి కార్యకర్తలు, అనుచరుల చేతుల్లోనే ఉంటే ఇంకా ప్రజల ఓటుకి గౌరవం ఎక్కడుంది?
ఏ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందో, ఏ ప్రభుత్వం ఎప్పుడు నిలబడుతుందో అనే జోస్యం నాయకులే చెప్పేస్తుంటే ప్రజలిచ్చిన తీర్పుకి అర్థమే ఉంది. ఈ విధంగా ప్రజానాయకులు ప్రజాక్షేత్రంలో తమ అనుచరులని రెచ్చగొడుతూ ఈ రకమైన సంకేతాలని, సవాళ్ళని వారి ముందు వాళ్ళ మెదడులో ఉంచడం అనేది ఎంతవరకు సబబు? రాజ్యాంగం అనేది హుందా కోసమే కాదు, నిజంగా ఒక్కరైనా హుందాగా ప్రవర్తిస్తున్నారా? ప్రజా నిర్ణయాన్ని, ప్రజలకు సంబంధించిన ఆలోచనలను స్వాగతించలేని నాయకుడు ఒక స్థిరమైన ప్రజాస్వామ్యాన్ని, ఒక స్థిరమైన ప్రజా పాలనకి సారథిగా ఎలా ఉండగలుగుతారు? ఇది ప్రతిపక్షానికి సంబంధించిన ఒక లక్షణం అయితే, అధికార పక్షం విషయాలకు వస్తే అధికారం కోసము పదవిని చేపట్టేంత వరకు ఒక మాటని మాట్లాడి చాలా ఒద్దికగా, చాలా వినయంగా, ప్రజలకు బద్దులుగా మాట్లాడిన నాయకులు ఒక్కసారి అధికారం చేతికి రాగానే వారి వ్యవహార శైలి దురుసుగా, దుందుడుకుగా మారడాన్ని ప్రజలు ఎలా చూడాలి? ఒక్కసారి మీరు అధికారంలోకి వచ్చాక ప్రజలు నిశ్చింతగా ఒక భరోసాతో తమ జీవనాన్ని గడుపుకోవడమే కదా పాలకపక్షంపై ఉండే ఒక విశ్వాసం. ప్రజలకి మార్గనిర్దేశకులుగా, మార్గదర్శకులుగా ఉండాల్సిన నాయకుడు, అది పాలకపక్షంలో ఉన్న నాయకులు ఒక సవాళ్ళని, ఒక బెదిరింపులని, ఒక ఒక భయోత్పాత సంకేతాలని ప్రతిపక్షం వైపో లేదా తమ వైరపక్షాల వైపో విసురుతున్నప్పుడు ప్రజల మనసుల్లో ఎలాంటి ఆలోచనలు రేకెత్తుతాయి, ఎలాంటి భయాలు రేకెత్తుతాయి అనే ఆలోచన ఒక్కసారైనా కూడా పాలకపక్ష నేతల్లో వస్తోందా? అది గౌరవమా? అది హుందాతనమా? మీ మీద గౌరవాన్ని కలిగిస్తాయని భావిస్తున్నారా? తాము ఎన్నుకున్న నాయకుడే ఆ రకంగా బెదిరింపులకి, ఆ రకంగా సవాళ్ళకి ఒక ప్రతీకగా నిలబడుతుంటే అలాంటి చర్యలని, అలాంటి నడవడికని ప్రజా క్షేత్రంలోకి సంకేతాలుగా పంపిస్తుంటే సమాజంలో శాంతి భద్రతలు పది కాలాలు చల్లగా ఉంటాయని అనిపిస్తోందా? మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని వారికి కూడా భావోద్వేగాలు ఉంటాయిగా.
వారి స్థాయికి వారికి సంబంధించిన ఆ పరిసరాలలో వారికి కూడా ద్వేషాలు, విద్వేషాలు, నచ్చనివి, నచ్చని నచ్చేవి అన్నీ ఉంటాయిగా. అంటే ఈ రకంగా తెగబడితే, ఈ రకంగా తొక్కేస్తా, చెప్పుతో కొడతా, లేదా నీ అంతు చూస్తా, ఇలాంటి పదజాలాలని వారు ఉపయోగిస్తే వ్యవస్థలో అశాంతి పెచ్చరిల్లదని మీరు అనుకుంటున్నారా? ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఉన్నటువంటి వ్యవస్థలపైన ఒక నిఘానేత్రంగా ఉండాల్సిన ప్రసార మాధ్యమాలు, పత్రికలు ఇవన్నీ కూడా ఈ రోజున ఏ రకంగా తయారయ్యాయి? ప్రజల ఉద్దేశాలను కానివ్వండి, ప్రజలకు సంబంధించిన సాధక బాధకాలను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళడం కన్నా కూడా ప్రభుత్వానికి బద్దులయ్యి, ప్రభుత్వానికి బానిసలైపోయి, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల ఆలోచనలను, పెద్దలకి సంబంధించిన ఆ తప్పులను వాటిని కప్పిపుచ్చుతూ వారికి సంబంధించిన ఆలోచనలను మాత్రమే ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళే ఒక ప్రయత్నం జరుగుతోంది తప్ప ప్రజల భాగస్వామ్యం, ప్రజల ఆలోచనలని బయటికి తీసుకువచ్చే ప్రయత్నం మీకు ఎక్కడ దుర్బిణి వేసి వెతికినా కూడా మీకు కనిపించదు. ఇది రాజ్యాంగానికి సంబంధించినంత వరకు గౌరవమా, పరిహాసమా? నిజానికి పత్రికా స్వేచ్ఛ అనేది పత్రికలకి ప్రత్యేకంగా రాజ్యాంగంలో ఒక స్థానాన్ని ఏమీ కేటాయించలేదు. కానీ పత్రికల పైన, ఓ సమాచార మాధ్యమాలపైన ఒక గురుతర బాధ్యత నుంచింది రాజ్యాంగం. ప్రజాపక్షానికి సంబంధించినంత వరకు ఈ రోజున ఎవరు నిలబడుతున్నారు అనేది చాలా పెద్ద ప్రశ్న, ఓ ఒక ధర్మ సందేహం. చివరికి రాజ్యాంగ నిర్మాతలలో ప్రముఖంగా ఉన్నటువంటి ambedkarని కూడా తమ పార్టీకి, తమ రాజకీయ అవసరాలకి ఒక సాధనంగా, ఒక వస్తువుగా వాడుకోవడం అనేది నిజంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమే. సాంకేతికంగా ఎంతో ఎదుగుతున్నాం, చంద్రమండలం పైన కాళ్ళు కూడా పెడుతున్నాం. మన ఆలోచనల్లో ఎదుగుదల, విశాలత్వం మాత్రం తెచ్చుకోలేకపోతున్నాం. లక్షల కోట్ల ప్రాజెక్టుల కన్నా కూడా ఒక సమర్థవంతమైన సమాజాన్ని, సమర్థవంతమైన ప్రజలను నిర్మించుకోవడం అనేది కదా ఒక నాయకుడి లక్షణం. ఈ వ్యవస్థలో అవినీతిని నిర్మూలించడం అనేది మరొక ప్రధానమైన బాధ్యతగా రాజ్యాంగం వ్యవస్థపై నుంచింది. నానాటికి తీసుకట్టు నాగం భట్టు అన్న రీతిలో ప్రతిరోజు, ప్రతి క్షణము లక్షల కొద్దీ, వేల కొద్దీ కోట్లు అవినీతి వెలుగులోకి రావడము, ఒక సామాన్య అధికారి ఇంట్లో వందల కోట్లు బయటపడ్డము అనేది ఏ విధంగా రాజ్యాంగాన్ని మన ప్రజాస్వామ్యంలో అమల్లో పెడుతున్నాం అనడానికి తార్కాణాలుగా నిలుస్తాయి. ఆ సాక్ష్యాలు చాలు కదా రాజ్యాంగాన్ని మనం ఎంత పరిహసిస్తున్నాము, రాజ్యాంగాన్ని ఎంత చులకన చేస్తున్నాము అనడానికి ఉదాహరణలు. రాజ్యాంగం ఇచ్చిన మరో హక్కు మత సామరస్యం, పరమత సహనం. ఎవరి జీవితాన్ని వాళ్ళని బతకనివ్వండి అయ్యా, ఎవరికి సంబంధించిన భావాలని, వారికి సంబంధించిన నమ్మకాలని, విశ్వాసాలని వారి పరిధిలో వారిని చేసుకోనివ్వండి అని అంటే మనకి ఆ విధమైన సోయి లేనే లేదు. నాకు సంబంధించిన విశ్వాసాలని నాకు సంబంధించిన భావోద్వేగాలతో కాదు, నేను ఎదుటివారి భావోద్వేగాలతో, ఎదుటివారి విశ్వాసాలతో ఒక రకమైన హేళనాపూరితమైన ఆట ఆడతాను, ఆ రకమైన చర్యలకి తలపడతాను అని చెప్పనేదే ఈనాటి ధోరణిగా ఉంది. ప్రతి దానిని రాజకీయంతో ముడిపెట్టడం, ప్రతి దాన్ని రాజకీయ పార్టీలతో ముడిపెట్టడం. అలాంటప్పుడు ఈ రాజ్యంలో, ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్యంలో భావ ప్రకటనకి చోటెక్కడుంది? మత సామరస్యానికి, పరమత సహనానికి స్థానం ఎక్కడుంది? డెబ్భై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పూర్తి స్థాయి అక్షరాస్యత, ఇంకా పూర్తి స్థాయి వైద్యం, ఇంకా పూర్తి స్థాయి కూడు గూడు సామాన్యులకి ఏర్పడకపోవడం అనేది నిజంగా వ్యవస్థ సిగ్గుపడాల్సిన విషయం. రాజకీయ ఉపన్యాసాల్లో లేదా రాజ్యాంగపరమైన మార్పులు తెచ్చేప్పుడు లేదా స్వార్థపూరితమైన ప్రసంగాలలో మాత్రమే సామాన్యుడికి సంబంధించిన కులపరమైన ప్రాతిపదికతో ఒక హామీలు, పథకాలు రూపొందించబడతాయి. అందరూ మెట్రో సిటీసు లేదా పెద్ద పెద్ద పట్టణాలపైనే దృష్టి పెడితే పల్లెల్లో ఉన్నటువంటి వారి జీవితానికి సంబంధించిన ప్రామాణికాలు ఎలా మెరుగుపడతాయి? అసలు ఆ విషయాన్ని చూపించే మీడియా లేదు, ఆ విషయం పైన ఆలోచించే నాయకుడు లేదు, ఆ విషయం పైన ప్రణాళికలు రూపొందించి సత్వర పరిష్కారాలను చూపించే దార్శనికుడు లేడు. ఎందుకంటే సమస్యలు పూర్తిగా తీరిపోతే రేపొద్దున బతకడానికి లేదా తాము రాజకీయ బరిలో పోరాడటానికి విషయాలే ఉండవు, సమస్యలే ఉండవు అన్న ఒక రాజకీయపరమైన కుయుక్తిగా ఉన్నప్పుడు ఇంకా సామాన్యుల జీవితం బాగుపడేది ఎప్పుడు? రాజ్యాంగం చెప్పింది ఏమిటి అని అంటే సామాన్యుడి హక్కులకి భంగం వాటిల్లకుండా ఒక ప్రజా వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ సారథిగా వ్యవహరించాలి అనేది రాజ్యాంగం నేర్పే సూత్రం. కానీ ప్రజా హక్కులని ఉల్లంఘించి వారిని కాలరాచే బాధ్యతనే నాయకులు, ప్రభుత్వాలు తీసుకుంటున్నప్పుడు కంచే చేను మేస్తే అన్న సామెత నిజం కాదా? మీ నాయకులు చేసే చర్యలు మీకు నచ్చినప్పుడు నిలదీసే ఆ ధైర్యం, స్థైర్యం సామాన్యుల్లో రావాలి. తనను ప్రశ్నించే వారిని స్వాగతించే లక్షణం నాయకుల్లో రావాలి. ఎవరు ఏ సూచన ఇచ్చినా కూడా అమలుపరిచే విశాలమైన ఆలోచన, విశాలమైన చర్యలు వ్యవస్థలో రావాలి. అప్పుడే రాజ్యాంగం కోరుకున్న సుభిక్షమైన రాజ్యం ఈ ప్రజాస్వామ్యంలో సొంతమవుతుంది. అలాంటి గుణాత్మకమైన మార్పులు వస్తాయని ఆశిస్తూ నమస్కారం.